సగం దాకా అన్నా మంది.
సహాయ కార్యక్రమాల్లో కూడా అందరినీ కూడా ముందుకు తీసుకుపోయే పద్ధతుల్లో ఆయన ముందుకు రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ప్రతిపక్షాలు వేరే, అధికార పార్టీ వేరే అనేది రాజకీయాలప్పుడు ఉంటుంది తప్పితే ఇవాళ ఉపద్రవం వచ్చినప్పుడు దాదాపు రాష్ట్రంలో ఇప్పటి వరకు 20 మంది చనిపోయినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ 4 జిల్లాల్లోనే కాకుండా అనేక జిల్లాల్లో కూడా చాలా నష్టం జరిగింది. లక్షలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. కాబట్టి ఏమిటి, ఇది ఖచ్చితంగా జాతీయ విపత్తు. జాతీయ విపత్తుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించేంత వరకు అందరి సహకారంతో ముందుకు సాగాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం.
సార్, ఇవాళ ఒకటి విజయవాడ కూడా మహానగరం. విజయవాడ కూడా మహానగరం మొత్తం ఆక్యుపైడ్ గురైందని చెప్పి వింటున్నాం. ఇప్పుడు ఏపీకి కూడా హైదరాబాద్లో హైడ్రా లాంటి పరిస్థితి మనకు అవసరం.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా అక్కడ హైడ్రాని ఏర్పాటు చేసి అక్కడ చెరువుల కబ్జాలన్నీ కూడా తొలగించడానికి పూనుకున్నాడు. అలాంటి ధైర్యమైన నిర్ణయం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా చేయాలి. కానీ నేను కోరేది ఏమంటే, not only in Vijayawada, మీరు ఏ టౌన్కు పని ఉన్నాయి ఇవాళ, ఏ టౌన్ కన్నా పో కబ్జాలు, ఏ సిటీలో పోయినా కబ్జాలు. కాబట్టి ఏమంటే నేను చెప్తున్నది ఏమంటే, ఒక్క విజయవాడ నగరం అనేది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని టౌన్స్లో ఎక్కడెక్కడైతే నాలాలు, చెరువులు అన్నీ కూడా కబ్జాలు పెట్టారో వాటన్నిటిపైన కూడా సివియర్ యాక్షన్ ఉండాలి. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా అవసరము.
హైడ్రా లాంటి సంస్థ మనకు కూడా అవసరం.
కానీ నేను కోరేది ఒక్క విజయవాడ నగరానికే కాకుండా ఇవాళ విశాఖపట్నం పెద్ద సిటీ, అదేవిధంగా చాలా నగరాలు, గుంటూరు లాంటి నగరాలు ఉన్నాయి. ఈ నగరాలన్నిటి కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నేను కోరుతాను.
సార్,
ఆ అమరావతి ముంపు ప్రాంతం అనేది ఒక దుర్బుద్ధితో గత ప్రభుత్వం చేసిన తప్పుడు ప్రచారం. ఈరోజు పెద్ద పెద్ద మహానగరాలు మునిగిపోతున్న ఇవాళ అమరావతి మునిగిపోలేదనేది తెలిసిన తర్వాత అది ముంపు ప్రాంతం అనే ముద్రేయటం తప్పు, తప్పు, తప్పు.